జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారి గురించి ఈరోజు ఉదయమే మనం ఒక వీడియోలో మాట్లాడుకున్నాం. అందరినీ తంతా, మోకాల మీద కూర్చోబెడతా, గోదాట్లో కలిపేస్తా, మీ అంతు చూస్తా, రకరకాలు చెబుతూ ఉంటే ఒకరోజు అది కూడా బాగా చల్లబడిపోయిన తర్వాత ఒకటో రెండు మీటింగ్లు పెడితే, ఒకరోజు రెండు మీటింగ్లు బాగా చల్లబడిపోయిన తర్వాత సాయంత్రమో రాత్రికో రెండు మీటింగ్లు పెడితే మరుసటి రోజు మరో రెండు మీటింగ్లు పెట్టాలి అంటే మీ చేత కాదు. ఇంకా మీరు తన్నేది ఏంది, కూర్చోబెట్టేది ఏంది? మూడు రోజులు మీటింగ్లు పెడితే నాలుగు రోజులు రెస్ట్ తీసుకోవాలి, ఈ పక్క ఏలబడిపోవాలి, ఈ పక్క ఏలబడిపోతారు, ఇంకా ఏందంటారులేండి పవన్ కళ్యాణ్ అని చెప్పిన. ఈరోజు ప్రొద్దునే అన్నాగా ఈరోజు మీటింగ్లు పెడితే రేపు మళ్ళీ పెట్టలేదని, సాయంత్రానికి అదే నిజం చేసిండ్రు. ఈరోజు తాడేపల్లిగూడెం, ఉంగుటూరులో పవన్ కళ్యాణ్ సభలు ఉన్నాయి. దానికోసం అక్కడ వాళ్ళు పాపం ఏర్పాట్లు కూడా చేసుకున్నారు. తూచ్ రద్దయిపోయినాయి. దానికి జనసేన ఏంటో తొక్కలో కారణాలు చెబుతుంది, హెలికాప్టర్లో టెక్నికల్ సమస్య అని. ఆయనకు ఆరోగ్యం, ఆయనకి ఓపిక ఉండదు, అప్పటికే నిన్నటికి ఎనర్జీ అయిపోయి ఉంటుంది. ఈరోజు మళ్ళీ రీఫ్రెష్ రేపు రావాలి. దానికి హెలికాప్టర్లో టెక్నికల్ సమస్య అని. ఏది పిఠాపురం నుంచి తాడేపల్లిగూడెం ఎంత దూరం? పవన్ కళ్యాణ్ లాంటి వాళ్ళ వెహికల్ తొక్కితే గంట సేపట్లో వెళ్ళిపోతారు, లేదంటే గంట పది నిమిషాలు వేసుకోండి, పోనీ గంటన్నర వేసుకో. ఈయన సభలు ఏమైనా కనుక టైంకి స్టార్ట్ అవుతాయి ఎప్పుడైనా? గంటన్నర ప్రయాణం చేయలేరా? గంటన్నర ప్రయాణం చేయలేరా? చే సభలకు అటెండ్ అవ్వలేరా? ఆయనకు సీరియస్నెస్ ఉంటే అక్కడ సభలు పెట్టిన వాళ్ళు పాపం పిచ్చోళ్ళ, అన్ని ఏర్పాట్లు చేసిన వాళ్ళు. ఆ తాడేపల్లిగూడెం దగ్గరికి పోతే అక్కడి నుంచి తొక్కితే ఉంగుటూరుకి ఎంత దూరం? ఇరవై నిమిషాలు, ఇరవై ఐదు నిమిషాలు పడుతుంది తాడేపల్లిగూడెం నుండి. మరి ఆ ప్ర ఆ మాత్రం ప్రయాణం చేయలేరా? ఆ మాత్రం ప్రయాణం చేయలేరా? ఏదో హెలికాప్టర్లో టెక్నికల్ సమస్య అంటే. అవును, ఈసారి టెక్నికల్ సమస్యకు జగన్ ఏం కారణం కాదా? జగన్ గజ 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 వణికిపోయి హెలికాప్టర్లో ఏమైనా లోపాలు వచ్చేటట్లు పనిచేయనీయకుండా ఏం చేయలేదా? ఇంతకుముందు ఈ చెత్త రీజన్స్ చాలాసార్లు విన్నాం కదా. జగన్ వల్లే హెలికాప్టర్కి పర్మిషన్ లేదు, జగన్ వల్లే పోలేకపోయాం, జగన్ వల్లే సమస్యలు, కుట్రలు, కుతంత్రాలు ఎన్ని ఉంది విన్నాం కదా. మరి ఇప్పుడు అవేం లేవా? ఇప్పుడు అవేం లేవా? సీరియస్నెస్ ఉండి ఈయన కనుక యాక్టివ్గా హుషారుగా ఉంటే, ఓ కంటిన్యూస్గా నాలుగు రోజులు సభలు పెట్టినాడు అనుకో, ఇంక ఎంతమందిని కొట్టి మోకాళ్ళ మీద కూర్చోబెడతాడు? కంటిన్యూస్గా రెండు రోజులు మీటింగ్లు పెట్టలేడు, ఇంక అందరినీ మోకాళ్ళ మీద కూర్చోబెడతాడు, తన్ని తగలేస్తాడు, ఈడ్చకపోయి కొడతాడు. కంటిన్యూస్గా నాలుగైదు రోజులు మీటింగ్లు పెట్టాడు అనుకో, మరి ఎంతమందిని కొడతాడు? రాష్ట్రంలోనే కాకుండా దేశంలో కనుక అందరినీ కొడతాడేమో. ఇంకో పది రోజులు ఎక్కడైనా కనుక ఏదైనా ప్రోగ్రామ్ పెట్టాడు అనుకో, ప్రపంచంలో ఇంకా బైడెన్ నుంచి అందరినీ కొడతాడు ఈయన, ఎవరిని వదిలిపెట్టాడు. పది రోజులు కనుక యాక్టివ్గా రాజకీయాలు చేసి పది రోజులు హుషారుగా ఏమైనా ప్రోగ్రామ్స్ పెట్టుకుంటే పొలిటికల్గా అట్లా. ఎందుకయ్యా కనీసం కమిట్మెంట్ లేని రాజకీయాలు చేసుకుంటూ మాటలు మాత్రం ఎంత పొడుగు ఎందుకు సామి? మన పరిధి మేరకు మనం మాట్లాడుకుంటూ పోవాలి కదా.